Basic understanding of bonds. ఈ వీడియోలో మనం బాండ్స్ గురించి అర్థం చేసుకుంటాం. బాండ్స్ అంటే ఏమిటి, అలాగే వీటిలో ఇన్వెస్ట్ చేసే ముందు మనం ఏ విషయాల పట్ల దృష్టి పెట్టాల్సి ఉంటుంది. బాండ్స్ ఒక పెట్టుబడి సాధనం, అంటే ఇన్వెస్ట్మెంట్ ఇన్స్ట్రుమెంట్. ఇవి గవర్నమెంట్ మరియు కంపెనీల ద్వారా మార్కెట్లో పెట్టుబడులను సేకరించడానికి జారీ చేయబడతాయి. ఇవి ఒక రకంగా ప్రభుత్వం లేదా కంపెనీలు మీ నుంచి తీసుకునే లోన్ అన్నమాట. బాండ్స్ మీద లభించే వడ్డీ రేటు అంటే ఇంట్రెస్ట్ రేట్ ఇంకా దీని మెచ్యూరిటీ డేట్ ముందు నుంచే నిర్ధారించబడి ఉంటాయి. ఇప్పుడు మనం బాండ్స్ యొక్క ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి, బాండ్ యొక్క ఇష్యూయర్ అంటే జారీ చేయడం, అది గవర్నమెంట్ లేదా ఏదైనా కంపెనీ కావచ్చు. రెండు, ఫేస్ వాల్యూ అంటే ముద్రిత విలువ, ఉదాహరణకి వంద రూపాయలు, పదివేల రూపాయలు మొదలైనవి. మూడు, ఇంట్రెస్ట్ రేట్ అంటే వడ్డీ రేటు, ఉదాహరణకి ఎనిమిది శాతం, తొమ్మిది శాతం మొదలైనవి. నాలుగు, ఇంట్రెస్ట్ పేమెంట్ యొక్క ఫ్రీక్వెన్సీ, ఉదాహరణకు వార్షిక, ఆరు నెలలు లేదా క్వార్టర్లీ. ఐదు, మెచ్యూరిటీ డేట్. ఇంకా ఆరు, క్రెడిట్ రేటింగ్, ఉదాహరణకు డబల్ ఏ, ట్రిపుల్ ఏ మొదలైనవి. పెట్టుబడి పెట్టడం కోసం ఒక సరైన బాండును మనం ఏ విధంగా గుర్తించాలి అని తెలుసుకోవడం కూడా చాలా అవసరం. బాండ్లో ఇన్వెస్ట్ ఎలా చేయాలి, ఇది తెలుసుకోవడం కోసం మనం రెండు విషయాలను చూడాలి. ఈల్డ్ టు మెచ్యూరిటీ అంటే వైటీఎం, దీన్ని మనం యాన్యువల్ రిటర్న్ రూపంలో చూస్తాం. వైటీఎం ఏం తెలియజేస్తుందంటే, ఒకవేళ ఇన్వెస్టర్ బాండును మెచ్యూరిటీ వరకు హోల్డ్ చేసి ఉంచితే అప్పుడు బాండు నుంచి లభించే ఎక్స్పెక్టెడ్ రిటర్న్ ఎంతుంటుంది. రెండవది క్రెడిట్ రేటింగ్. ఇది ఒక రకమైన సర్టిఫికేట్. దీన్ని క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీస్ అంటే క్రిసిల్, ఎస్ఎన్పి, ఫిచ్, మూడీస్ మొదలైనవి ఇష్యూ చేస్తాయి. ఈ రేటింగ్ బాండ్ యొక్క క్వాలిటీ ఇంకా ఇష్యూయర్ యొక్క ఫైనాన్షియల్ హెల్త్ మీద ఆధారపడి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ గ్రేడ్ బాండ్స్ యొక్క credit rating highest triple A మొదలుకొని లోయెస్ట్ ట్రిపుల్ బి మైనస్ వరకు ఉంటుంది. రేటింగ్ ఎంత ఎక్కువగా ఉంటే రిటర్న్ అంత తక్కువగా ఉంటుంది. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని మీరు బాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం ప్రారంభించవచ్చు.